ఈ సినిమా ఎలా అనిపించింది? మీరు సినిమా ఈ సినిమా ఎలా అనిపిస్తుంది అంటే దీంట్లో ఇక్కడ ఉన్న జరిగిన సంఘటనలే దీన్ని చిత్రీకరించారు అన్నారు. ఈ రోజు ఈ సినిమాను కూడా ఆపేవాలని చెప్పి కోర్టు నుంచి స్టే తీసుకొచ్చారు. ఏ అలా
బిల్డ్ అమరావతి సేవ్ ఆంధ్రప్రదేశ్ అండి. సినిమా మాత్రం అద్భుతంగా ఉందండి. మా అమరావతి రైతుల ఆవేదన ఏంటి, ఆక్రోశం ఏంటి, మేము పడే కష్టాలేంటి, అమరావతి వాస్తవ రూపం అనమాట. వాస్తవ రూపం, వాస్తవంగా ఇక్కడ జరిగిన పరిస్థితులు, వాస్తవ కథకి ఎప్పుడైనా సరే సత్యం ఎప్పుడైనా సరే నిలబడిద్దని, సత్యమే జయితే అని చెప్పేసి మేము వాస్తవంగా తీసిన సినిమా అండి. ఈ వాస్తవం, మా బాధలు, మా కన్నీళ్లు, మా ఆక్రోశం, మేము ఎలా పొలాలు ఇచ్చాం, ప్రభుత్వం మమ్మల్ని ఎలా బాధలు పెట్టింది, మేము రైతులు నిద్రపోకుండా ఏం చేసాం, రైతులు ఎలా చనిపోయారు, రైతులు గుండె లభిసిపోయి ఎలా చనిపోయారు, ఈ బాధలన్నీ ప్రభుత్వం సినిమా చక్కగా దృశ్యీకరించారండి. సినిమా తీసిన వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. మా రైతులు మేము రుణపడి ఉంటామండి. ఈ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, సినిమాని రిలీజ్ కాకుండా ఎంత ఎంత వీళ్ళు ఎన్ని అడ్డంకులు సృష్టించినా సరే తప్పకుండా ఈ సినిమా ప్రజల ప్రజాదరణ పొందుతారు. ప్రజలు ఇవాళ కాకపోతే రేపు కాకపోతే రేపు ఎప్పటికైనా చూస్తారు. ఎన్నో మార్గాలు ఉండే దృశ్యాన్ని కంపల్సరీగా ప్రజలందరూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నానండి, మా మన రైతుల గురించి తీసిన సినిమా ఇది, కంపల్సరీగా చూడాలి. ఇది ఇది ప్రతి ఒక్కరు వాస్తవాన్ని, వాస్తవ కథ అనమాట. ఇది వాస్తవ కథ, కల్పితం అసలే కాదు. ఈ కల్పిత కథలకి కాదు, మనం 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 బోల్తా పడే మేము కదా సినిమాలు లాగా కాదు. ఇది వాస్తవంగా జరిగిన కథ అనమాట. మన రైతుల మధ్య, మన అమరావతి రైతులు, మన బిడ్డలు, మన కుటుంబాల మధ్య జరిగిన కథ అనమాట. ప్రజలందరూ గమనించి ఈ చిత్రాన్ని చూడాలని కోరుకుంటున్నామండి. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.
అమరావతి బిల్డ్ అమరావతి సినిమా మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. ఈ సినిమా చూసి ఈ ప్రజలు ఐదు కో ఆరు కోట్ల ఆంధ్రుల ప్రజలు మొత్తం కూడా చూసి తిప్పి కొట్టాలని తీసిన ఆయనకు మాత్రం ధన్యవాదాలండి. సినిమా బ్రహ్మాండంగా తీశాడు. ఈ ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారో రాజధానిలో, ఎవరైతే ఎంత ఏడ్చారో భూములు ఇచ్చిన దానికి, ఈ పురుడు పోసుకున్న బిడ్డని ఎట్ట సంపాలని చూశాడో, కానీ తన వల్ల కాదు, జగన్మోహన్ రెడ్డి వల్ల తిప్పి కొట్టే రోజులు వచ్చినాయి. మరి సర్వనాశనం అయ్యే రోజులు వచ్చే ఈ సినిమా మాత్రం బ్రహ్మాండంగా తీశాడు. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలండి. మరి ఈ సినిమా అందరూ చూడాలి. ఈ చూడదగ్గ సినిమా ఇది. ఎవరైనా సరే ప్రజలు చూసి సంతోషపడే సినిమాయే కానీ ఇది అవినీతి సినిమా కాదు, ఇది రాజకీయ సినిమా కాదు. మన ప్రజలు, మన రైతులు, మన భూములు, మన కష్టాలు అన్నీ కూడా దీంట్లో ఉండయి. చూసి మీరు తరించాలని ఈ రాజధాని కోసం పాటుపడాలి. జై అమరావతి, బిల్డ్ అమరావతి.
ఈ రోజు ఈ సినిమా ఆపమని స్టే చేశారు కదా, దానికి.
సినిమా ఆపమని స్టే చేయటము అది వాళ్ళకి వాళ్ళ చేతుల్లో ఉన్న పని కదండి ఇది. వాళ్ళు ఎంతసేపటికి ఎవరిని దుష్పరిహారం చేద్దామా, ఎవరినైనా సర్వనాశనం చేద్దామా అన్న లెక్కలో ఉంటాడు. కానీ ఇది ఆపిన వల్ల కూడా ఏమి నష్టమేం పాము, మేము ఇంకా ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఇది. అతను ఆపిన వల్ల, కోర్టులో స్టే ఇచ్చిన వల్ల ప్రజలకే అనుకూలంగా వచ్చింది మళ్ళీ కూడాను. మీరు అందరూ ఆలోచించండి అమ్మా, ప్రజా ప్రజలకు తెలుసుకుంటే ఇది సర్వనాశనం చేస్తాం మనం మాత్రం. ప్రజలు తన్ని సర్వ నాశనం చేసి బయటికి పంపించాలని కోరుకుంటున్నాం. జై అమరావతి.
జై అమరావతి, సేవ ఆంధ్రప్రదేశ్. సినిమా అయితే చాలా బాగుందండి. కానీ ఈ ప్రభుత్వం వారి కోర్టుల ద్వారా వెళ్ళి వాళ్ళు చేసిన ఈ అక్రమాలు అన్యాయాలన్నీ జనాలు చూసి ఎక్కడ వాళ్ళకి ఇది చేస్తారోనని భయపడి వాళ్ళ బలవంతంతో బ బలవంతుడు ముందు చిన్న చిన్న వాళ్ళు ఎంత అన్నట్టు వాళ్ళ అధికారంతో ఆపగలుగుతున్నారు. కానీ ఇవాళ కోర్టుల ద్వారా వెళ్ళి స్టేలని అదని ఇదని ఆపారు. కానీ గోడకు కొట్టిన బంతి ఎలాగైతే వెనక్కి వస్తుందో అదేవిధంగా మళ్ళీ రేపటి నుంచి కోర్టు నుంచి న్యాయమైన తీర్పు, ధర్మమైన తీర్పు వస్తుంది. సినిమా ఆడిద్ది. సినిమా చాలా బాగుందండి. సినిమాలో అన్ని రైతులకి భూమికి సంబంధించిన వాస్తవాలే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క ఆంధ్రుడు, ప్రతి ఒక్క పౌరుడు వాళ్ళ ఇదిగా వాళ్ళ హక్కుగా చూసి ఈ సినిమాని విజయవంతం చేయాల్సిందిగా కోరుకున్నాం. కానీ ఎవ్వరూ ఏమీ ఇదవ్వాల్సింది లేదు. ఈ ప్రభుత్వం మాత్రం కేవలం కేవలం ఈ సినిమా చూసి జనాల్లోకి వెళ్ళి రేపు ఎలక్షన్ దగ్గరకు వస్తుంది, ఎట్టబోయి ఎట్టొచ్చిద్దోనని చెప్పి వాళ్ళు చేసిన వాస్తవాలు ఏమన్నా ఉంటున్నాయేమోనని ఉలికి పుచ్చుకొని భయపడి ఆపిస్తుంది. మీరు ఎంత భయపడి ఎంత ఆపించినా ఏం కాదు, రేపు మామూలుగానే వస్తే రేపటి నుంచి మళ్ళీ యథా మామూలుగా హాలుల్లో ఆడతాయి. అందరూ ఈ సినిమాను ఆదరించి చూడాలని కోరుకుంటున్నాం. జై అమరావతి.